నిన్న అన్నాడు నన్ను మీరేం చేశారని అడిగాడు నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి నీకు తెలియదు నువ్వు బచ్చాగా ఉన్నప్పుడు గోళీలు ఆడుకుంటాను నేను ముఖ్యమంత్రి అయ్యా మీ నాన్న కంటే ముందే నేను ముఖ్యమంత్రి అయ్యా ఒకసారి చరిత్ర తిరగరాయి సమ ఇక్క ఆంధ్రప్రదేశ్ లో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏదైనా అభివృద్ధి అయిందంటే అది తెలుగుదేశంలో కాదా అని మేము అడుగుతున్నా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే ఎనిమిది సార్లు డిఎస్సీ పెట్టాను మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు మూడు సార్లు పెట్టారు తెలుగుదేశం లో పదకొండు సార్లు డిఎస్సీలు పెట్టాం నేను అడుగుతున్నాను ఐదేళ్ళు ఉన్నావు దిక్కుమార్లోడివి ఎన్నిసార్లు డిఎస్సీలు పెట్టాడు తమ్ముళ్ళు మళ్ళా ఊరూరు తిరిగి మా తమ్ముడు చెప్తున్నాడు గుండు సున్నా ఎవరికైనా ఒక్కరి గుద్దెడు